హాయ్ అండి, welcome to SRINITHYA channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. మనం ఎప్పుడు శనగపిండితో చేసుకుంటుంటాం కదా, ఒకసారి ఇలా బియ్యం పిండితో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వాటి కోసం ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను పిండి కలపడానికి. ఒక కప్పు బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండినండి. ఒక కప్పు బియ్యం పిండికి నేను 2 కప్పుల ఈ ఆనియన్స్ తీసుకోవాలి. ఇవి చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఇవి 2 కప్పుల ఆనియన్స్ ముక్కలు ఇవి. వీటిలో ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పచ్చిమిరపకాయలు దాంట్లో వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఇవి కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి. తర్వాత కొద్దిగా హాఫ్ స్పూన్ అంతా పసుపు, కొద్దిగా ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా. ఈ మసాలాలు మీరు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొద్దిగా చిల్లీ పౌడర్. మీకు స్పైసీగా వద్దనుకుంటే ఈ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోకండి. స్పైసీ కావాలనుకుంటే కొద్దిగా హాఫ్ స్పూను చిల్లీ పౌడర్ వేసుకోండి. ఇవన్నీ ఈ మసాలాలన్నీ బాగా ఈ ఆనియన్స్కి పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసుకున్న ఈ కప్పు బియ్యం పిండిని దీంట్లో వేసి బాగా కలపాలి. ముందు వాటర్ వేయకుండా ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ ఈ ఆనియన్స్లో ఉండే వాటర్ మొత్తం ఈ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని మన పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోయొద్దండి ఒకేసారి. కొద్ది కొద్దిగా తీసుకొని మనం పకోడీ పిండి ఎలా కలుపుకుంటున్నామో సేమ్ అలా వచ్చేదాకా కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని కలుపుకోవాలి.
నేను లాస్ట్లో చూపిస్తున్నాను. ఇలా అయ్యేదాకా మనం కలుపుకోవాలి. దీన్ని చూడండి, ఇలా మన పకోడీకి వచ్చేలాగా. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి మనం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. ఇవి చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు శనగపిండితో తింటారు, ఇలా బియ్యం పిండితో కూడా ఒకసారి చేసి తినండి. వాటి టేస్ట్ వీటి టేస్ట్ ఎలా ఉంటాయో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మనకు మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే విధంగా వేసి చిన్న చిన్న పకోడీలాగా వేసి ఫ్రై చేసుకోవాలి. అది కూడా చూపిస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మన పకోడీలాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ అందరికీ ఎంతో నచ్చుతుంది. పకోడీ నచ్చని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. చూసారా, ఎంతో క్రిస్పీగా ఉండే మనకు బియ్యం పిండి పకోడీలు రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.